హలో అండి, ఒక మంచి కథను చెప్పుకుందాం. చంద్రవర్మ అనే రాజు వద్ద భూషణుడు అనే ఒక విదూషకుడు ఉండేవాడు. అతడు తన చమత్కారంతో ఎప్పుడూ రాజును నవ్విస్తూ ఉండేవాడు. భూషణుడు తెలివైనవాడు కూడా. రాజుకు భూషణుడు అంటే ప్రత్యేకమైన అభిమానం ఉండేది. ఒకసారి రాజు ఇతడి చమత్కారంతో పొట్ట చెక్కలయ్యేలా ఆనందంగా నవ్వి, ఆ ఆనందంలో ఇతడిపై విపరీతమైన అభిమానం పుట్టుకొచ్చి, నువ్వు లాభపడేటటువంటిది నాకు నష్టాన్ని కలిగించనిది ఏదైనా కోరుకోమని అంటాడు. ఇది విన్న భూషణుడు, ప్రభు, ఇప్పుడు కాదు కాని నాకు అవసరం వచ్చినప్పుడు తప్పకుండా కోరుకుంటాను అని అంటాడు. దానికి రాజు తన అంగీకారాన్ని తెలుపుతాడు. రాజు చంద్రవర్మకు కృతవర్మ అనే ఒక కొడుకు ఉన్నాడు. అతి గారాబంతో కృతవర్మ చెడు మార్గంలో వెళుతున్నాడని రాజు అతడిని గురుకులంలో చేర్పిస్తాడు. గురుకులంలో ఎప్పుడైనా తన ప్రవర్తన బాగాలేనప్పుడు గురువు అతడిని రాజధానికి పంపించేసేవాడు. అలా కృతవర్మ తరచూ అంతఃపురానికి వస్తూ ఉండేవాడు. ఒకసారి చంద్రవర్మ తన కొడుకు గురించి భూషణుడికి చెప్పుకుని బాధపడ్డాడు. ఇది విన్న భూషణుడు, ప్రభు, మీ కొడుకు అంతఃపురానికి వచ్చి అప్పుడప్పుడు తల్లిదండ్రులను చూడడమే కాకుండా గురువు వద్ద విద్యాభ్యాసాన్ని కూడా బాగా చేస్తున్నాడు. మీరెందుకు ఇలా బాధపడుతున్నారు అని అంటాడు. ఇది విన్న రాజు, అందరూ అలాగే అనుకుంటున్నారు, కానీ నిజానికి గురుకులంలో అతడు ఏదైనా తప్పు చేసినప్పుడు దానికి శిక్షగా గురువు అతడిని అంతఃపురానికి పంపించేస్తాడు అని అంటాడు. ఇది విన్న భూషణుడు ఆశ్చర్యపోయి, ఓహో, అదా విషయం, మూర్ఖులను మార్చలేమని పెద్దవాళ్ళు ఎలాగో అంటారు కదా, కాబట్టి మీరు ఈ విషయాన్ని గురించి మర్చిపోండి అని అంటాడు. ఇది విన్న రాజు చంద్రవర్మ కోపంతో, ఎంత ధైర్యం, నా కొడుకుని మూర్ఖుడు అని అంటావా, నీకు కారాగార శిక్ష విధిస్తున్నాను అని అంటాడు. ఇది విన్న విదూషకుడు, ప్రభు, పొరపాటుగా మాట్లాడాను, క్షమించండి అని అంటాడు. అయినా సరే రాజు కోపం తగ్గలేదు. శిక్ష తప్పదు అని చెబుతాడు. అప్పుడు విదూషకుడు, మీకు నష్టాన్ని కలిగించనిది నాకు లాభాన్ని కలిగించే కోరిక కోరుకోమన్నారు కదా, అది ఇప్పుడు కోరుతున్నాను. నన్ను మీరు కారాగారంలో శిక్షించకండి. నేను ప్రతిరోజు ఆలయం ముందు కూర్చొని వచ్చిపోయే వాళ్ల చెప్పులను తుడుస్తాను. దానికి నాకు అనుమతించండి. అయితే మీరు నాకు శిక్ష విధించినట్టు ఎవరికీ చెప్పకూడదు అని అంటాడు. కాసేపు ఆలోచించిన రాజుకు కారాగారపు శిక్ష కన్నా చెప్పులను తుడిచే శిక్ష మరింత అవమానకరంగా తోచి దానికి ఒప్పుకుంటాడు. భూషణుడు ఆలయం ముందు కూర్చొని భక్తులను ఉద్దేశించి, అయ్యలారా, ఈ రోజు నుంచి నేను గుడి లోపలికి వెళ్లే వాళ్ల చెప్పులను, గుడి నుంచి బయటకు వచ్చే వాళ్ల చెప్పులను తుడుస్తాను. దయచేసి నాకు సహకరించండి. నా వద్ద చెప్పులు తుడుచుకుని వెళ్ళండి. నా అహంకారం తగ్గాలని ఇలా చేస్తున్నాను అని చెబుతాడు. మొదట్లో అందరూ ఇతడిని చూసి వేళాకోళం చేశారు. అయితే భూషణుడు ప్రతిరోజు శుభ్రంగా స్నానం చేసి ఆలయం ముందు కూర్చుని కాసేపు గీతాపారాయణం చేసి తరువాత తన పనిని ప్రారంభించేవాడు. అతడు ధనికుడు పేదవాడు అని చూడకుండా అందరికీ శ్రద్ధగా చెప్పులను తుడిచేవాడు. ఇది చూసిన చాలామందికి అతడిపై గౌరవం పెరిగింది. అతడి వద్ద చెప్పులు తుడుచుకొని తరువాత అతడికి నమస్కరించి వెళ్లేవాళ్లు. కొంతమంది సాష్టాంగ నమస్కారం చేసేవారు. ఆలయానికి రాని నాస్తికులు కూడా ఇతడిని చూడటానికి వచ్చేవారు. ఇతడి వద్ద చెప్పులు తుడుచుకుంటే తమకు మంచి జరుగుతుందని నమ్మారు. అలా భూషణుడు చెప్పుల యోగిగా ప్రసిద్ధికెక్కాడు. ఆలయం ముందు ఎవరో చెప్పుల యోగిగా ప్రసిద్ధికెక్కాడన్న విషయం రాజు దాకా చేరుతుంది. రాజు చంద్రవర్మ ఒకసారి తన పరివారాన్ని వెంటబెట్టుకుని ఆలయానికి వస్తాడు. అక్కడ తన విదూషకుడైన భూషణుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. అక్కడ ఏమీ మాట్లాడకుండా తన అంతఃపురానికి వెళ్ళిపోతాడు. రాజు వెళ్ళిపోగానే విదూషకుడు లేచి అందరినీ ఉద్దేశించి, అయ్యలారా, ఈ రోజుతో నా వ్రతం పూర్తి అయ్యింది. ఇక నేను వెళతాను. మీలో ఎవరైనా కావాలంటే చెప్పుల యోగి స్థానంలో కూర్చోవచ్చు అని చెబుతాడు. చాలామంది మేమంటే మేమని ముందుకు వస్తారు. అందులో భూషణుడు ఒకరిని ఎంపిక చేసి వాళ్లను కూర్చోమని, నీ అహంకారం తగ్గగానే ఆ స్థానాన్ని ఇంకొకరికి ఇవ్వు అని చెప్పి వెళ్ళిపోతాడు. అంతఃపురానికి వెళ్ళి రాజును కలుసుకుంటాడు భూషణుడు. రాజు అతడితో, నేను నీకు చెప్పులు తుడిచే శిక్షను విధిస్తే నువ్వు చెప్పుల యోగిగా ప్రసిద్ధికెక్కడమేంటి అని అడుగుతాడు. అప్పుడు భూషణుడు, ప్రభు, మంచి చెడ్డలన్నవి పరిస్థితులను బట్టి మారుతుంది. ఒక యోగి తలకిందులుగా చెట్టుకు వేలాడితే అది తపస్సు అవుతుంది. అదే ఒక దొంగ వేలాడితే అది శిక్ష అవుతుంది. మీరు శిక్ష అని చెప్పనంత వరకు ఏ శిక్షను విధించినా నేను ఆ శిక్షను గౌరవంగా అనుభవించగలను. అది నాకు మీరు విధించిన శిక్ష అని తెలిసి ఉంటే ప్రజలు నన్ను రాళ్లతో కొట్టి ఉండేవారు. అలా తెలియలేదు కాబట్టి నేను యోగిగా ప్రసిద్ధికెక్కాను అని చెబుతాడు. ఇది విన్న రాజు, నువ్వలా చేశావంటే దానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. నువ్వు నాకు ఏం తెలియచేయాలని అనుకుంటున్నావో చెప్పు అని అడుగుతాడు. దానికి భూషణుడు, ప్రభు, యువరాజు గురుకులంలో తప్పు చేసినప్పుడు అతడు శిక్షను పది మందిలో అనుభవించవలసి వచ్చినప్పుడు అతడు తన తప్పును తెలుసుకుని తప్పకుండా మారుతాడు. అలా కాక తను తప్పు చేసినప్పుడంతా అంతఃపురానికి పంపిస్తున్నారు. ఇక్కడ అతడికి సకల వైభవాలు దొరుకుతున్నాయి. అలాంటప్పుడు అతడు చేసింది తప్పని అతడికి ఎలా తెలుస్తుంది? అతడిలో మార్పు ఎలా వస్తుంది అని అంటాడు. ఇది విన్న రాజు కాసేపు ఆలోచించి, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. ఇక మీదటి నుంచి గురుకులంలో యువరాజు ఏదైనా తప్పు చేస్తే అక్కడే పది మందిలో శిక్షించమని ఉత్తర్వులు జారీ చేస్తాను అని అంటాడు. తరువాత భూషణుడికి ఎన్నో కానుకలు ఇచ్చి సత్కరిస్తాడు. కొద్ది కాలంలోనే యువరాజులో కూడా మంచి మార్పు వస్తుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.